ఏంది ఇది యాల పడుతుంది? ఛీ, ఏంది ఇది అసలు రాని రాకుంది. కొంచెం చీదకని బా, ఎందుకు ఊరికే అడ్డ బాధ చేస్తాను?
ఓయ్ బయట
చీదకాల నేను రానే రాకున్నది. ఇదొకటి ఎబ్బే దండిగా వచ్చింది డాలా.
చీ,
ఈ సీమిడు తీసుకుపోయి మిన్న మీన జమా
పాడేసినట్టు వాడే.
మిన్న మిన్న వేద్దామా పోయి సీమిడల్లా దండిగా వచ్చింది.
సరే పోదాంపా.
నువ్వు కొంచెం సీత అమ్మ జారుతుంది సీమిడల్లా. ఇంత ఎక్కువ ఈ సంవత్సరంలో ఇంత ఎక్కువ రావడం ఇదే ఫస్ట్ టైం. కొత్త సంవత్సరంలో కొత్త సీమిడి.
నిజంగానే
నిజంగా సీమిడి అనేది తల్లి సీమిడి ఫ్రాంక్ అనమాట మా ఆయన మీద. ఇది ఎవరు తెలియదు. ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ చేయండి. ఫస్ట్ టైం కొత్త సంవత్సరంలో కొత్త సీమిడితో నేను ఫ్రాంక్ వీడియో చేయబోతున్నా. డోలారా
ఇన్ని చేయాలనా?
స్టార్ట్ చేయి.
స్టార్ట్ చేసిన.
ఏంలే రా ఇరుకొచ్చిందిరా డోలా.
నేను యూట్యూబ్ చూస్తానక్క.
తీలే. ఏమో కొత్త సంవత్సరం కదా, నాకు ఈ చలికాలము జలుబు ఎక్కువైంది,
మామూలుగా బయట తిరగకంటే ఎక్కువ తిరుగుతావు.
తలకాయ నచ్చింది, జలుబు ఎక్కువైంది, ఏం చేయాలో అర్థం కాలే.
రెండో రాసుకో తలకాయ నచ్చు.
అందుకే ఇంకా నా బాధ కూడా నేను యూట్యూబ్లో చెప్పుకోవాలని వీడియో తెప్పించాను. చీముడు ఎక్కువైంది బా, ఏం చేయాలా?
అది
ముక్కులో చీమిడి
జలుబు ఉంటే సీమిడి వస్తుంది ఆటోమేటిక్గా.
చూడు, మూతి కళ్ళయింది.
తుడుచుకోపో, చూడలేదు
తుడుసు
దీంతో తుడుసామా?
ఎంత తుడిచినా వచ్చనేంది,
నువ్వు మళ్ళీ ఉతుక్కో బాగా. చిన్నపిల్ల మాది చేస్తుంటారు అంతా.
చేతిలో కూడా ఉంది.
ఛీ, బయట పడేపా. ఏ అట పట్టుకున్నావు?
ఉండు కొంచెం చీదుతా, కొత్త సంవత్సరం కొత్త చీముడు రావాలా.
ఇంకేం వంచాలి? ఇంకేమొద్దు. నాకైతుంది.
ఏంది అబ్బా ఇంత వచ్చింది? డాక్టర్ కాడికి తీసుకోపోబా.
పైకి బయట బయట పో. ఛీ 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 ఛీ
కొత్త
లే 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 బయట పో.
కొత్త సంవత్సరంలో అన్ని చూపించంటారు, సీమిడి కూడా చూపించాలి కదా.
ఇదే బట్ట చూపించారు. ఏ ఏ
ఏంది పచ్చగా వచ్చింది?
బాగా మాగింటుంది, మాగితేనే అట్లా కలర్ వచ్చేది.
సీమిడి తెల్లగా ఉండాలా? కొంచెం సీదని
ఏ ఎన్నిసార్లు సీదుతావు? బయట పోయి సీదిపో, ఈడ కాదు. లే
మేకరా కొంచెం పైకి రమ్మే.
బేతు తు గలీజ్ గలీజ్.
ఏటా గలీజ్గా తయారైంది. ఎస్తేరు అందమైనది అంటారు, చూడు ఎంత గలీజ్ చేస్తుందో. తూ చీ.
ఏంది బా,
ఏయ్ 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 బయట పడే లే లే తూ తూ తూ.
కా
ఏ నా సీమిడి నా ఇష్టం ఉండు.
ఏం చేస్తావు అయితే?
సీదుకని బా, ప్రశాంతంగా సీదుకునే స్వాతంత్రం కూడా లేదా?
ముక్కు కల్లా అయింది. ఏమి చేసావో ఏమో.
ఉండు, నాకు జలుబు పట్టింది, ఉండు బా, బయటకు కూడా పోలేను, ఉండు.
చీ. ఏ కింద పడుతుంది.
పడనీలే.
ఏ ఏ ఏ నాకు కూర్చోంది ఇది. ఏయ్ లే,
కాదు బా, చిన్నప్పుడు ఇది తిన్నాం కదా మనం,
నాకు తెలియదు.
తినబుద్ధి అవుతుంది. కొంచెం చీదకని బా, ఎందుకు ఊరికే అడ్డ బాధ చేస్తాను?
ఓయ్ బయట పడే
చీదకాల నేను రానే రాకున్నది ఇదొకటి.
అన్నకు కొంచెం అంటే వాంతింగ్ వచ్చేటట్టుంది.
ఏందబ్బా ఇది పచ్చగొచ్చింది?
బాగా మాగింటుంది అయితే.
తులసాకు నా ముక్కు కొంచెం సీమిడలో అవుతుంది.
ఏయ్
ఏంది రాకుండా ముక్కుకునేది?
లే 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 ఛీ ఛీ. ఏయ్ నాకా లే లే బయట పడేవా? లే
ఏయ్ నా ఇష్టం, నా ఇల్లు, ఉండు, నేను చీదకాలా?
లే లే లే
నా ఇష్టం, నేను ఇంట్లో చేరుకుంటా, నాకెవరు, నేనెవరికి భయపడేది?
బయట పడేపో.
ఇంకొకసారి లాస్ట్ టైం చేరుకుంటా.
ఏ వచ్చింది పో అంత. లే
ఉంది ఇంకా కొంచెం కొంచెం వచ్చింది, ఇంకా ముక్కులో ఇంతమంది.
ఏంది నిజంగా ఇంత పచ్చగా ఉంది?
ఏంది పచ్చగా ఉంది? ఉండు,
ఏ అట్ట సీదాల నా మీద కాదు.
ఏంది ఇది అసలు రాని రాకుంది.
దోశ.
గడ్డలు గడ్డలు వచ్చింది. ఏంది ముక్కు కుట్టిని అలవాడుతుంది ఇది?
ఏంది ఇది? ఆలో పడుతుంది. ఛీ.
యా.
గలీజ్దాడా గలీజ్దాడా.
మీరు చిన్నప్పుడు సీమిడి తినలేదా? ముక్కులో చేయి పెట్టుకోలేదా? ముక్కులో పక్కులు తినలేదా?
చి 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 చి, ఏంది ఇది? చి చి, బయట పడే.
మీరు చిన్నప్పుడు ఏం డోలా, నువ్వు ముక్కులో పక్కులు తినలే ఎప్పుడు?
తినలే.
అబద్ధం ఆడాకు.
తినలే.
ముక్కులో పక్కు తినలే?
నేను తినలే.
నేను తింటా ఇప్పుడు కూడా.
ఏ ఏ ఏ, గలీజ్ గుట్ట. చీ, చిన్నప్పుడు వేరు ఇప్పుడు వేరు కానీ లే.
చీరకని పరంచమన్నా
ఏం చీదుకుంటా? తీ, అది బయట పడైపో. ముందు చీదినేది బయట పడైపో. తీ, నువ్వు వచ్చాదంట అది బయట పడేసినా పో. ఏయ్ బయట కా, ఇంట్లో కాదే బయట.
తక్కువైంది ఇది. నేను అమ్ముకాలా, డబ్బులు ఇస్తామన్నారు యూట్యూబ్లో.
ఏం నమ్ముకుంటావు? ఎవరు ఇచ్చా, ఎవరు చెప్పింది? శివుడికి ఎవరైనా డబ్బులు ఇచ్చారా? తీ పడవే. ఏం బంగారం అది ఏమన్నా?
డబ్బులు.
తీ,
సీమిడి కేజీ వచ్చేసి 200 అంట, 200 2000 అంట.
ఎవరు కొనలే, పిచ్చోళ్ళకి చెప్పగాకు. పోయి ముందు ఆడ పడైపో.
నా సీమిడి నా ఇష్టం, నువ్వే నువ్వు కట్టయ్యొచ్చాను.
సరే పో, బయట పడైపో.
నా మేక రమ్య,
పా పా, బయట పడైపో.
ఇది ఎవరు సీమిడి?
నీది.
నాది, నా ఇష్టం కదా.
పడుతుంది అది. తూ, బయట పడేపా.
బ్యాక్.
ఎంత ప్రేమగా చదువుకున్నానని నీకు తెలుసా?
దీంట్లో కూడా ప్రేమలు ఉంటాయా? తీ, బయట పడే.
ఎంత ప్రేమగా ఎంతసేపు చదివింటే ఇంత వచ్చింది అనుకుంటున్నావు?
ఏయ్,
అరే నీ అమ్మ, ఎంత బాగున్నావే.
దీనికి కూడా అమ్మ ఉందా? ఉంటే ఉండిలే కానీ పోయి బయట పడేపా. లే లేయి.
కళ్ళు మూసుకో ఒకసారి, నువ్వు కళ్ళు మూసుకో.
ఏం చేస్తావు? నేను కన్ను మూసుకుంటే నేను వద్దు, నేను మూసుకోలేనులే.
నేనేం చెయ్యనులే.
పా, నువ్వు ముందు బయట పడే.
ఉండు బా, ఒకసారి నోట్లో పెట్టుకుందాం ఎట్టుందో.
చీ, ఉప్పు ఉప్పు ఉంటుందంట. తీ తీ,
ఒకసారి నోట్లో పెట్టుకుంటా ఎట్టెట్టుందో చూద్దాం.
వద్దు వద్దు. నువ్వు ఏయ్ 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 ఏయ్, చి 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 చి, ఏయ్ ఏయ్, who who.
జీ.
ఏంటిది ఇది? చిన్నప్పుడు
నా సిమిడి, నా నోరు, నా ముక్కు, నా సిమిడిది.
శివుడు ఎవరు తిన్నారు? పాయే బా, బయట పడేపా.
చూద్దాం టేస్ట్ ఎట్టుందో.
ఏం
ఏ కింద పడుతుంది.
స్వీట్ ఏమన్నా టేస్ట్ చేయని.
పన్నీలే, ఏమైతుంది? నా సిమిడి నా ఇష్టం. నువ్వు పెట్టుకుంటావా?
బయట పడే మళ్ళీ.
ఒక్కసారి అనుభవ. నేనంటే ఇష్టమా లేదా నీకు? నేనంటే ఇష్టమా లేదా నీకు?
ఇష్టమని నువ్వు ఇష్టమే, మరి ఇంత కష్టం వల్లే. తీ, బయట పడేపా.
నా సీమిడి కూడా ఇష్టపడాలా నువ్వు?
చీ,
ప్లీజ్ ముద్దు పెడతా.
నీ ముద్దకు నేను భలే పోలేనులే, ఆడ బయట పడేపో.
చేయగలకరా పో, నా మాట నువ్వు.
నా సీముడైతే చేసానావంటే రేపు పొద్దున్న నేను ముసలిదాన్ని అయినాక, నేను మెత్తబడినాక, నేను ఏదన్నా చేసేటప్పుడు నన్ను ఏం చేసావు బయట పడచ్చావులా?
జరగనివి జరిగినాయి అని అనుకోవడము మంచిది కాదు పో, బయట పడైపో. అది జరుగుతుందో లేదో తెలియదు. అప్పుడు ఇది ఇప్పుడు ఎందుకు మాట, అప్పుడు ఎవరుంటారో ఎవరు పోతారో తెలియదు కదా. పా ముందు పడేపా లే.
బాగుంది.
ఇది బాగుండేది ఏ పాయసం ఏమన్నా సేమ్యాల పాయసం కూడా కాదే. అవులమ్మా తిని తిని అని.
ఇంకొకసారి చీదుకుంటా.
ఏ చీ తీ పడే.
చీదుకని బా
ఆహా నేను అంతలే, నువ్వు దీన్ని అట్టా పట్టుకో. చీదు మళ్ళా.
అట్టా చీదుకోకూడదు. నా చేయి నేను పెట్టి చీదుకోవాలా, దానికైతే అది మళ్ళా
చీ వద్దులే, చీదు దీంట్లోకి చీదు.
రాదా.
అను అనుగా అబ్బా ఎంత వచ్చిందిరా నాయనా. నాకు అది వస్తుంది. ఏంది ఇది?
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
ఏంటిది ఇది?
సీమిడి సీమిడి ప్యాక్, సీమిడి ప్యాక్, సీమిడి ప్యాక్.
పాపం అన్న.
లేమే లేమే, ఇప్పుడే కదా ముఖం చూపి మే సీమిడి అలా పోసిన. బాబా నీకు ఒక నిజం చెప్పాలనా?
ఏది అది సీముడు పూసుకోవడం ఎవరినన్నా చూసినావా? ఎట్టా? ఏ ఇంక నా కాడ పడకాకు, నువ్వు నా పక్కన పడకాకు, నువ్వు అస్సలు వద్దు నువ్వు పక్కా ఇట్ట గలీది నా ఇట్ట.
ఇప్పుడు ఒక ముద్దు, ఇప్పుడు ఒక ముద్దు. ఈడ పెట్టు. నేనంటే ఇష్టం లేదా నీకు? ఈడ పెట్టు.
సాల్పా.
అతికించి పెట్టాలా?
చీ సీమిడికి ఎవరు అతికిచ్చబెడతారు? యా
అయిపోయింది. ఇంకా నీకు ఒక నిజం చెప్పాలి.
ఏ గడ్డలు గడ్డనుంది ఇది సిమిడే నా ఇంతకు నాకు డౌట్ వస్తుంది. ఏ అనకొద్ది ఇంకెక్కువ ఆకు.
జస్ట్ ఫ్రాంక్ వీడియో బావా.
ఏంది ఇది?
ఇదేంటంటే ఆ ఫోన్ ఇటు ఈ డోలా అది తీసుకురాపో, మనం ఆడేసినది.
సీమిడి అని నమ్మినావులే?
సీమిడి సీమిడి అనగాక ఏమంటారు?
నమ్మినాడు.
This one షీమిడి.
అద్దే ఇటు పట్టు, కెమెరా పట్టు. ఇదేంటో చెప్పాలనా?
ఇది అలోవెరా ఏముంది ఇది?
దీంట్లో ఇటు అంటే ఏమొచ్చది?
ఆహా, ఇది తీసినావా?
అలోవెరా జెల్లు, అలోవెరా జెల్లు,
ఎంత భయం ఇచ్చినావే. ఎవరైనా నిజంగానే సీమిడి తింటారు అనుకుంటారు.
అలోవెరా జెల్లు బావా, అలోవెరా జెల్లు.
ఛీ, ఎవరైనా ప్యాక్ వేసుకోవడానికి ఇంత దరిద్రంగా వేసుకుంటారేమి?
అలాగే సేమ్ అలవేరా కూడా ఎటు పోసుకుంటున్నావు?
అలోవెరా చాలా మంచిది ఆ జుట్టుకి అని ఫేస్కి. ఖచ్చితంగా రోజు పూసుకోండి, తెల్లగా అవ్వండి, మొటిమలు మచ్చలు ఏమి ఉండవండి.
ఏమో
జస్ట్ ఇది ఫ్రాంక్ వీడియో, మా ఆయన నమ్మేశాడు.
ఆయన నిజంగా చూస్తాను.
ఏ అలోవెరాలే ఇది,
ఏమో కానీ నాకు సీమిడి వచ్చాను.
జస్ట్ అలోవెరా అండి ఇది, జస్ట్ అలోవెరా అంతే. సీమిడని నమ్మినాడు పాపం.
ఛీ,
మరి ఇంత దారుణంగా చేస్తాను నేను ఏమన్నా సన్నవిల్లనా?
ఏమో ఇంక సాలు బా.
ఏ అలోవెరాలే,
కట్ చేయాలా?
అది ఎంత అలోవెరైనా కానీ
కట్ చేయాలా?
అలోవెరా మా ఆయన సీమిడని నమ్మినాడు పాపం. ప్లీజ్ ఒక లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు ఒక చిన్న సబ్స్క్రైబు.
నా ఇచ్చినావు కదా నువ్వు.
ఫ్రాంక్ సీమిడి ఫ్రాంక్ ఎట్టుందో కామెంట్ పెట్టండి, సీమిడి ఫ్రాంక్ ఎట్టుందో కామెంట్ పెట్టండి ఖచ్చితంగా. బాయ్ చటా.
నిజంగా.